అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని Human Rights Council for India Peddapalli జిల్లా శాఖ ఆధ్వర్యంలో రామగుండంలోని నూతన జిల్లా కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కొండల రాజేందర్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగాన్ని ప్రతి పౌరుడు వినియోగించుకోవాలని కోరారు. సమస్యతో ఉన్నవారికి ఎల్లవేళలా అందుబాటులో ఉండేలా రామగుండం అక్బర్ నగర్లో హెచ్ఆర్సీఐ జిల్లా కార్యాలయంను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సమస్యలతో తమను ఆశ్రయించిన వారికి పరిష్కారం దొరికే వరకు అండగా ఉంటామని హామీ.
అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆర్టికల్ అనేది ప్రతి ఒక్కరు కూడా చదవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజులల్లో బడుగు బలహీన వర్గాలను అధికారులు కానీ అధిక చాలామంది కూడా అసలు మానభంగాలు, మర్డర్లు ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క హక్కులను మనం కాపాడుకోవాలంటే భారత రాజ్యాంగాన్ని చదవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన హక్కులు ఏంటి అనేది మనం తెలుసుకున్నప్పుడే మన ప్రజాస్వామ్యంలో మనం ఎదిరించి నిలబడగలుగుతామని చెప్పేసి, ధైర్యంగా ఉండగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలి తెలియజేస్తున్నాను. అందరికీ కూడా సమాన హక్కు అనేది ఖచ్చితంగా అవసరము. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక ఆడపిల్లను కూడా ఈరోజు ఉద్యోగం చేసి తన కాళ్ళ మీద తాను నిలబడాలని చెప్పేసి ఒక ఉద్యమం చేసి ఒక కుటుంబాన్ని పణంగా పెట్టి ఈరోజు ఒక ఆడపిల్లలు కూడా బయటికి రావాలని చెప్పేసి తీసుకొచ్చిన ఘనత ఒక అంబేద్కర్ గారిది. అదే రకం అదేవిధంగా ఒక ఓటు హక్కుతోటి మనం ఏదైనా సాధించగలమని చెప్పేసి ఒక ఓటు హక్కు కోసము కన్న పిల్లల్ని కూడా త్యాగం చేసిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. ఆ ఓటు హక్కుతోటి మనం ఏ విధమైన ప్ర ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టవచ్చు, ప్రజాస్వామ్యంలో అన్ని అన్యాయం ఎవరైతే చేస్తున్న వాళ్ళని గద్దె దింపేయాల్సిన అవసరం కూడా ఆ ఓటు హక్కుతోటే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడున్న ప్రస్తుత జరుగుతున్న సమాజంలో ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఓటు అనే హక్కు మాత్రం దుర్వినియోగం కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే తన ప్రాణాలని ప్రాణంగా పెట్టి ఒక ఓటు హక్కు కల్పించిన అంబేద్కర్ గారిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క విషయంలో, ఒక ఓటు విషయమనే కాదు, అన్ని రంగాలలో మన హక్కులను మనం కాపాడుకునే దిశగా ముందుకు పోవాలి. మేము హెచ్ఆర్సీ హ్యూమన్ రైట్స్ తరఫున ఎవరికి హక్కులకు భంగం కలిగినా మీరు ధైర్యంగా ఈ యొక్క ఆఫీస్కి రావాల్సిందిగా కోరుతున్నాను. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మేము అందరం మీకు తోడుగా ఉంటాము. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేంత వరకు మేము ఉంటాము. మా మా మీద స్టేట్ కమిటీ ఉంది, తర్వాత నేషనల్ కమిటీ ఉంది. నేషనల్ కమిటీ సూచనలు మేము తీసుకొని మేము ముందుకెళ్ళి ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి ఈ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. విఠల్ నగర్లోని అమ్మా పరివార్ అనాథాశ్రమంలో అన్నదానం చేశారు. వీర్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలోని వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఉప్పరి లక్ష్మణ్, బొంకూరి కైలాసం, సిహెచ్ చంద్రకాంత్, జాగంటి శాంతమ్మ, గుండవెల్లి లక్ష్మి, అబ్దుల్ సలీం, సిరికొండ కోటి, అజీం, డాక్టర్ రామ్మూర్తి, సరిత మురళి, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.